Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఉదయం అవుతుంది. అయ్యాక ప్రభావతి ఇక మలేషియా మావయ్య వచ్చేస్తాడు వచ్చేస్తాడు. ఏ మీనా, చెప్పాను కదా కాఫీ టీ రెండు రెడీ చేసావా, అలాగే హారతి ప్లేట్ రెడీ చేసావా, పన్నీర్ కూడా రెడీ చేసావా అని చాలా హడావుడి చేస్తూ ఉంటే ఇక మీనా అత్తయ్య అన్నీ చేశాను, అంతా రెడీగా ఉంది అని అంటుంది. మరి వచ్చిన రోహిణి వాళ్ళ మావయ్య ఎక్కడ పడుకుంటారు? శృతి గది వెలుతురు అంతా బాగానే ఉంది, కాకపోతే శృతి గది ఆయనకి నచ్చుతుందో నచ్చదో, మరి రోహిణి మనోజ్ ఉండే రూము అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఇక సుశీలమ్మ అయితే ఏం చేస్తున్నావే ప్రభా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? అది కదత్తయ్య, రోహిణి వాళ్ళ మావయ్య మలేషియా నుంచి వస్తున్నాడు కదా, ఆయనకి ఏ గది బాగుంటుందని చూస్తున్నాను, ఏ గది అనుకూలంగా ఉందో అని చూస్తున్నా. అమ్మ శృతి నీ గది. ఆంటీ నేను మీకు ఆల్రెడీ చెప్పాను, నాకు గనుక రూమ్ నచ్చకపోతే నేను హోటల్కి వెళ్తానని, నా రూమ్ నాకు నచ్చింది, ఇప్పుడు రూమ్ అడిగితే మాత్రం అని వెనకాలనే వద్దులేమ్మా నువ్వు హోటల్కి వెళ్ళడం ఏంటి అది అమ్మ రోహిణి అని వెనకాలనే మనోజ్ అమ్మా ఆ రూమ్ నాకు నచ్చింది, నేను మాత్రం ఆ రూమ్ కదిలే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే ఇక రోహిణి మనోజ్ అలా మాట్లాడతావేంటి ఆంటీ, మీరేమీ టెన్షన్ పడద్దు, నేను మా రూమ్ అంకుల్కి ఇస్తాను, మీకేం ప్రాబ్లం లేదు. Thanks అమ్మ రోహిణి అర్థం చేసుకున్నందుకు. సరే సరే మీనా త్వరగా వెళ్ళు, వెళ్ళి వంటగదిలో ఆయనకి ఏమేం వంటలు ఇష్టమో వాటి గురించి ముందే అన్నీ రెడీ చెయ్యు అని అంటూ ఉంటే ఇక సుశీలమ్మ ఆగవే నువ్వు, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నాను ఇది అది అంటూ మీనాకి అన్ని పనులు చెప్తున్నావు, కావాలంటే నువ్వు ఇదిగో రోహిణి శృతి మీ ముగ్గురు కలిసి వెళ్ళి పనులు చేయండి, ఉదయం నుంచి మీనా లేచి అన్ని పనులు తనే చేస్తుంది, రామ్మ మీనా కూర్చో అని అంటుంది. ఇక ప్రభావతి చేసేదేమీ లేక ఇక కిచెన్లోకి వెళ్తుంది. ఇక ఇంతలోకి అన్నీ రెడీగా ఉండడంతో గుమ్మం బయటకి చూస్తుంది. అప్పుడే మాణిక్యం ఇక కారులో కిందకి దిగుతాడు. తనని చూసి వెంటనే ప్రభావతి నోరు తెరిచి అబ్బో అబ్బో ఆయన వచ్చేసినట్టున్నారు, అమ్మ రోహిణి, అమ్మ శృతి, మనోజ్ అందరూ రండి, మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మావయ్య వచ్చేశారు అని చెప్పి హడావుడి చేస్తుంది. ఇంతలోకి అప్పుడే బయటకు వెళ్తుంది. వెళ్ళగానే అప్పుడే మాణిక్యం ఇక క్యాబ్లోంచి దిగుతాడు. ఇక ప్రభావతి అలాగే రోహిణి అక్కడికి వెళ్ళి మావయ్య హాయ్ అని వెనకాలే హాయ్ బేబీ అని అంటాడు. ఇక ప్రభావతిని చూపించి తనే మా ఆంటీ అని వెనకాలే హాయ్ ఆంటీ అని చెప్పేసి అంటాడు. ఇక పక్కనే ఉన్న మనోజ్ హాయ్ అంకుల్ అని వెనకాలే హాయ్ హాయ్ నువ్వు తనే నా హస్బెండ్ మనోజ్ అని చెప్పి రోహిణి అంటుంది. ఎస్ ఎస్ నా బేబీ అన్నీ చెప్పింది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి అబ్బో రోహిణి మా గురించి బాగా చెప్పినట్టుంది. ఒరే మనోజ్ ఏంట్రా అలా చూస్తున్నావు, క్యాబ్లో ఉన్న లగేజ్ దించు, వెళ్ళు వెళ్ళు అని చెప్పి మనోజ్తో లగేజ్ అంతా కిందకి దించేస్తుంది. ఇక ఇంతలోకి క్యాబ్ డ్రైవర్ కిందకి దిగి సార్ క్యాబ్ ఫీజు వచ్చేసి 1200 అయింది సార్ అని వెనకాలనే 2000 ఇస్తాడు. ఇక నోట్లు అలా జోబులోంచి తీయడంతో ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ నోరు తెరిచి అలా చూస్తూ ఉండిపోతారు. బాబోయ్ క్యాబ్ డ్రైవర్కి టిప్పుకే 1000 ఇచ్చాడంటే ఎంత డబ్బు తెచ్చాడో ఏంటో, సూట్ కేసులు కూడా బలంగా కనిపిస్తున్నాయి అని ప్రభావతి తెగ మురిసిపోతూ ఉంటుంది. ఇక రోహిణి వీడేంటి ఇంత ఓవర్ చేస్తున్నాడు, డబ్బులన్నీ తగలెట్టేస్తున్నాడుగా అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి మలేషియా మాణిక్యమైతే అటు ఇటు చూస్తూ కెమెరాలేంటి ఎక్కడా కనిపించట్లేదు, మరి నా పర్ఫార్మెన్స్ ఎలా వీళ్ళు రికార్డ్ చేస్తారు, ఎలా రాజమౌళి గారు చూస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక రోహిణి లోపలికి వెళ్దాం పదా, ఏంటి ఓవర్ చేస్తున్నావు, అటు ఇటు చూస్తున్నావు, అది కాదమ్మా కెమెరాలు ఎక్కడ కనిపించట్లేదేంటి, చెప్పాను కదా ఇది లైవ్ పర్ఫార్మెన్స్ అని, కెమెరాలు సీక్రెట్ ప్లేస్లో ఉంటాయి, అలా కంటికి కనిపించవు అని చెప్పేసి అంటుంది. దాంతో మాణిక్యం సరే సరే అంటూ లోపలికైతే వస్తాడు. రాగానే ఇక ప్రభావతి ఏ మీనా మీనా హారతి పళ్ళం తీసుకురా అని వెనకాలనే మీనా హారతి పళ్ళం తీసుకొస్తుంది. ఇక తీసుకురాగానే అమ్మ రోహిణి, అమ్మ మీనా, శృతి నువ్వు కూడా రామ్మా, ముగ్గురు కలిసి హారతి ఇవ్వండి అని వెనకాలనే ఇక సుశీలమ్మ ఆయన ఏమైనా పెళ్లి కొడుక ఏంటి అని అంటుంది. దాంతో శృతి ఆంటీ ఇలాంటివన్నీ నాకు అలవాట్లేదు, అవి నాకు రావు కూడా, ఆ హారతి ఆయన ముఖం మీద కూడా పడేస్తాను, కాబట్టి అది మీనా వాళ్ళు చూసుకుంటారులే అని అంటుంది. ఇక రవి కూడా అవునులే అమ్మా అని అంటాడు. ఇక ప్రభావతి ఈ అమ్మాయి అంత పని చేస్తుంది కూడా అని చెప్పేసి రోహిణి మీనాని ఇద్దరిని కూడా హారతి ఇవ్వమంటుంది. ఇక ఇద్దరు కలిసి హారతి అయితే ఇస్తారు. ఇవ్వగానే ఇక మాణిక్యం అయితే లోపలికి వస్తాడు. రాగానే ఇక ఇల్లంతా చూస్తూ ఉంటే ఇక ప్రభావతి ఇది చాలా చిన్న ఇల్లు, ఈ ఇల్లు మీరు అడ్జస్ట్ అవుతారో లేదో అని అంటూ ఉంటే మా ఇల్లు దీనికన్నా ఏం పెద్దగా ఉండదు, దీనికన్నా చాలా చిన్నగా అగ్గిపెట్టలా ఉంటుంది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయి చూస్తారు. ఇక రోహిణి అంటే అంకుల్ తను చిన్నప్పుడు ఉండే ఇంటి గురించి చెప్తున్నారు అంతే కదా మావయ్య అని వెనకాలే అవును, చిన్నప్పుడు మా ఇల్లు దీనికంటే చిన్నగా ఉండేది, తర్వాత నేను మలేషియా వెళ్ళి కోట్లు సంపాదించాను అని అంటూ ఉంటాడు. ఇక మన ప్రభావతి అబ్బో అని ఆనందపడుతుంటే ఇక రోహిణి అయితే మావయ్య బ్రేస్లెట్ అలాగే బట్టలు అని సైగ చేస్తుంది. ఆ మర్చిపోయాను, రోహిణి వాళ్ళ నాన్న జపాన్ వెళ్ళారు అలాగే అని అంటూ ఉంటే అదేంటి మొన్న దుబాయ్ వెళ్ళారని చెప్పింది రోహిణి. అదే అదే వరల్డ్ ట్రిప్ వెళ్తున్నారని చెప్పాను కదా అంకుల్, అట్నుంచి అటు వెళ్ళారు అది చెప్తుంది అని వెనకాలనే శృతి అదేంటి రోహిణి దుబాయ్ వేరే వైపు జపాన్ వేరే వైపు కదా అని వెనకాలనే ఇక మలేషియా మావయ్య వీళ్ళంటి తెగ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అని మాణిక్యమైతే అనుకుంటాడు. ఇక అమ్మ రోహిణి ఆ బ్యాగ్ తీసుకురా అమ్మా, మీ నాన్న అల్లుడికి సారీ ఇవ్వమని చెప్పారు, అవి కొన్ని తీసుకొచ్చాను అని వెనకాలనే అబ్బో అంటే మనోజ్కి బంగారం పెడుతున్నారన్నమాట అని అనుకుంటూ ఉంటే మనోజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రారా మనోజ్, వచ్చి ఇక్కడి నుంచో. ఏ మీనా ఏంటే చూస్తున్నావు, వెళ్ళి లోపలికి వెళ్ళి కంచు పళ్ళెం తీసుకురా, పెద్దదే తీసుకురా అని అంటూ ఉంటే ఇక మీనా వెళ్ళబోతుంటే ఆగవే నువ్వు, చూడు అవసరం నీది, వెళ్ళి నువ్వు తెచ్చుకో అని ప్రభావతిని అంటుంది. ఇక ప్రభావతి చేసేదేమీ లేక తనే కిచెన్లోకి వెళ్ళి సామాన్ల కింద పడేస్తూ ఉంటే ఏంటా సౌండ్, చేజారింది అత్తయ్య అని చెప్పేసి ప్లేట్ తీసుకుని వచ్చి ఇక రోహిణికి ఇస్తుంది. రోహిణి అందులో బట్టలన్నీ పెడుతూ ఉంటుంది. ఇంతలోకి మాణిక్యం బ్రేస్లెట్ తీయకపోతే ఇక బ్రేస్లెట్ అంటూ రోహిణి సైగ చేయగానే ఆ మర్చిపోయాను, రోహిణి వాళ్ళ నాన్న మనోజ్ కోసం ఆమ్లెట్ పంపించాడు, ఆమ్లెట్ తీసుకొచ్చాను అని వెనకాలనే అంకుల్ ఆమ్లెటా, అక్కడి నుంచి ఆమ్లెట్ బాగానే ఉందా, ఏం పాడవలేదా అని వెనకాలనే ఒక్కసారిగా రోహిణి ఏంటి అంకుల్ జోక్ చేస్తున్నారా, మా మావయ్య జోక్ చేస్తున్నారు, బ్రేస్లెట్ని ఆమ్లెట్ అని మీ అందరినీ నవ్వు తెప్పిస్తున్నారు, అవునవును బ్రేస్లెట్ పంపించారు అని వెనకాలనే ప్రభావతి తెగ మురిసిపోతూ ఇదేంటి ఒక బ్రేస్లెటే పంపించారా, పోనీలే రోహిణి వాళ్ళ మావయ్య కాబట్టి ఇవి తెచ్చారు, అదే వాళ్ళ నాన్నొస్తే టన్నుల కొద్దీ బంగారం పంపిస్తారు అని ప్రభావతి అనుకుంటుంది. ఇక వెంటనే రోహిణికి అలాగే మనోజ్కి ఇద్దరికి కూడా బట్టలు అలాగే బ్రేస్లెట్ని పెడతాడు. ఇంతలోకి సత్యం, సర్లే మీరైనా వచ్చారు, రోహిణి పెళ్ళైనప్పటి నుంచి ఒక్కరు కూడా రోహిణి చుట్టాలు రాకపోయేసరికి చాలా అనుమానాలు వచ్చాయి, మీరైనా వచ్చినందుకు సంతోషం అని చెప్పి సత్యం అంటాడు. ఇక రోహిణి అంకుల్ తను మా అంకుల్, అలాగే తను మా ఆంటీ అని వెనకాలనే ఆంటీని నేను బయటే చూశానుగా అని వెనకాలనే ప్రభావతి ఒక్కసారిగా ఏంటి నన్ను ఆంటీ అంటారు, నేనేమో అంత పెద్దదాన్ని కాదు అని వెనకాలనే మీరు ఆంటీ మా రోహిణికి ఆంటీ కానీ చూడటానికి ఆంటీలా లేరు అంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే బాలు రాజేష్ కొబ్బరికాయలు తీసుకొని ఇంటికి వస్తారు. రాగానే బాలు ప్రభావతి నా డైలాగ్ విని నవ్వుకుంటూ ఇక లోపలికి వస్తాడు. ఇక బాలు హాయ్ అంకుల్ అని వెనకాలనే ఇక మాణిక్యం ఇతనేనా క్యాబ్ డ్రైవర్ అని చెప్పావు, తాగుబోతూ అన్నావు అని వెనకాలనే వెంటనే మీనా కోపంగా చూడండి క్యాబ్ డ్రైవర్ అయితే అదేం తక్కువ పనా, అయినా క్యాబ్ డ్రైవ్ చేసుకునే అతను మనిషి కాదా, అయినా ఏంటి రోహిణి ఇలా అందరికీ మా ఆయన గురించి ఇలా చెప్తున్నావా అని వెనకాలనే అంటే అది ఏంటమ్మాయి ఇదేనా నువ్వు మీ మరిదికి ఇచ్చే గౌరవం అని సుశీలమ్మ అంటుంది. ఇక రోహిణి సారీ అమ్మమ్మగారు, నేను మా మావయ్యకి అందరి గురించి పరిచయం చేస్తున్నప్పుడు బాలు క్యాబ్ డ్రైవ్ చేస్తూ ఉంటాడని చెప్పాను అంతే అని వెనకాలనే ఇక బాలు అయితే ఈయన వాలకం చూస్తుంటే మలేషియా నుంచి వచ్చినట్టు అనిపించట్లేదే అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రోహిణి ఏంటి బాలు ఆ మాటలు అని వెనకాలనే అంటే పార్లరమ్మ ఆయన వేసుకున్న చెప్పులు మన ఇండియాలో ఉండే పారగన్ చెప్పులు, అలాగే ఆయన బట్టలకున్న ఈ స్టిక్కర్ మీద చూస్తే మీకే అర్థమవుతుంది అని వెనకాలే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే రోహిణి ఏదో ఒకటి కవర్ చేయాలి, లేకపోతే దొరికిపోతాను అని చెప్పేసి మావయ్య రాజమండ్రికి వచ్చి తన ఫ్రెండ్స్తో కలిసి నిన్న ట్రిప్ వేశాడని చెప్పాను కదా, అక్కడే షాపింగ్ చేస్తుంటారు. ఏం మావయ్య? అవునవును అని చెప్పేసి అంటాడు. ఇక కొబ్బరికాయలు కత్తి తీసుకురా మీనా అని వెనకాలనే మీనా కొబ్బరికాయ కత్తి తీసుకొస్తుంది. ఆ కత్తి పదునుగా లేదని ఇక బాలు అనుకుంటూ ఉంటే ఇంతలోకి మాణిక్యం, ఆ కత్తి అస్సలు పదును లేదు, అలాంటి కత్తితో కనీసం గొర్రె మేక తల కూడా తెగదు. ఆ కత్తిని బాగా సానపట్టి బాగా అరిగే వరకు కరిగిచ్చి అప్పుడు ఒక ఏటేసామంటే మేకకు తల అలా పక్కన పడిపోవాల్సిందే అని అంటాడు. బాలు, నువ్వు కొంపతీసి మలేషియాలో మేకల తలకాయలు నరుకుతావా ఏంటి అని అంటాడు. వెంటనే రోహిణి, బాబోయ్ వీడి గురించి బాలు కనిపెట్టేసినట్టున్నాడు అని చెప్పేసి, అంకుల్ జోక్ చేస్తున్నారు బాలు అని అంటూ, అంకుల్ మీరు చాలాసేపటి నుంచి జర్నీ చేసి వచ్చారు, అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకుందరు పదండి అని రోహిణి బలవంతంగా మాణిక్యాన్ని లోపలికి తీసుకెళ్తుంది. ఇక బాలు అయితే కొబ్బరికాయలు తీసుకుని బయటకు వచ్చి, ఏంటి వాడు తెగ ఓవర్ చేస్తున్నాడు, వాడు ఖచ్చితంగా ఏదో తేడాగా అనిపిస్తున్నాడు. అవును బాలు, నాకు అలాగే అనిపిస్తుంది. వాడి వాలకం చూస్తుంటే వాడు మలేషియా నుంచి వచ్చినట్టు అనిపించట్లా. ఈ ఊరు నుంచి వెళ్ళేలోపు వాడు ఏంటో వాడి గుట్టేంటో తెలుసుకుంటాను అని బాలు అయితే అంటాడు. ఇక రోహిణి అయితే ఓవర్ యాక్షన్ చేయకుండా అచ్చా నేను చెప్పినట్టు చెయ్యి, నా పర్ఫార్మెన్స్ రాజమౌళి గారికి నచ్చిందా, కెమెరాలో నన్ను వాచ్ చేశారా అని మాణిక్యం అంటాడు. నోరు మూస్తావా, నీ వాగుడు నీ అతి మాటలతో నన్ను ఇరికించేలా ఉన్నావు అని చెప్పేసి అంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత పండగ కోసం అని చెప్పేసి అందరూ కూడా ఇక కట్టెల పొయ్యి మీద పరమన్నం వండమనడంతో ముగ్గురు కూడా కట్టెల పొయ్యి మీద పరమన్నం పెడతారు. ఒక్కసారిగా పొగరువ్వడంతో పక్కనే ఉన్న రోహిణి అలాగే శృతి ఇద్దరు కళ్ళు మంట మంట అంటూ పైకి లేచి ఇక పొయ్యిని వదిలేస్తారు. ఏంటమ్మాయి ఇలా మధ్యలో వదిలేయడం తప్పు, అయినా మీనా కూడా మీతో పట్టే వంట చేస్తుంది కదా, తను ఎలా చేస్తుందో చూడండి అని వెనకాలనే అమ్మమ్మగారు వాళ్ళకి కట్టెల పొయ్యి అలవాట్లేదు, నేను చేస్తానులే అని చెప్పి వాళ్ళిద్దరివి కూడా తనే కట్టెలు వేసి ఇక పరమాన్నమైతే వండుతుంది. మీనాని చూసి సుశీలమ్మ చాలా సంతోషపడుతుంది. ఈ రోజుల్లో ఈ కాలంలో ఇలాంటి కోడలు రావటం నిజంగా నీ అదృష్టం రా సత్యం అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే శృతి అలాగే రోహిణి కూడా వచ్చి పరమాన్నాన్ని వండుతారు. ఇక అందరూ కలిసి పరమాన్నం తింటూ ఉంటే ఇంతలోకి మాణిక్యం పరమాన్నం తింటూ ఇందులో మటన్ ఉంటే సూపర్గా ఉండేది అని అంటాడు. ఏంటి పరమాన్నంతో మటనా? అసలు నువ్వు మలేషియాలోనే ఉన్నావా లేకపోతే ఏ మటన్ కొట్టు పనోడువా అని బాలు అంటాడు. బాబోయ్ అని చెప్పేసి రోహిణి కామెడీ చేస్తున్నారు అంకుల్ అని అంటూ కవర్ చేస్తుంది. ఇక బాలు అయితే తన ఫ్రెండ్స్ అందరితో కలిసి మందు సెటప్ అయితే వేస్తాడు. అక్కడికి మాణిక్యం కూడా వచ్చి నాకు కూడా ఒక పెగ్గు వేయమని చెప్తాడు. మీరు మందు కూడా తాగుతారా అంకుల్ అని వెనకాలనే, తాగడమా చింపి పాడేను అని చెప్పి వాళ్ళతో విపరీతంగా మందునైతే తాగేస్తాడు. ఇంకా అప్పుడే అక్కడికి మనోజ్ కూడా వస్తాడు. ఏ బాలు ఏం చేస్తున్నావురా నువ్వు, మా అంకుల్తో మందు తాగిస్తావా? నేను తాగించలా, మీ అంకులే తాగాడు అని బాలు అంటూ ఉంటే ఇక మనోజ్ని కూడా తాగమని మాణిక్యం ఫోర్స్ చేసి మాణిక్యం బానుస్తో కూడా మందు తాగించేస్తాడు. ఇక వీళ్ళిద్దరూ ఫుల్గా డ్రింక్ చేసి ఇంటికి వస్తారు. రాగాలనే వాళ్ళని చూసిన ప్రభావతి అందరూ కూడా షాక్ అయి ఇదంతా బాలు పనే అని బాలుని తిడుతూ ఉంటారు. ఇక బాలు నేనేమి చేయలేదు అని అంటూ ఉన్నా బాలు వాళ్ళ ఫ్రెండ్సే నన్ను ఫోర్స్ చేశారని మాణిక్యం అయితే చెప్పేసి ఇక వాళ్ళ మీదే తప్పుని నెట్టేస్తాడు. సుశీలమ్మ బాలు మీద అరిచి లోపలికి వెళ్ళిపోమంటుంది. ఇంకా మనోజ్ అయితే తాగిన మత్తులో ఇక ఆ బాలుగారిని వదలను, చిన్నప్పటి నుంచి వాడు నన్ను టార్చర్ చేస్తూనే ఉన్నాడు, వాణ్ణి మాత్రం వదలను అని అంటూనే ఉంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత అందరూ కూడా ఇక ఊర్లోకి బయలుదేరుతారు. ఇక మాణిక్యం కూడా టిప్ టాప్గా రెడీ అవుతాడు. ఇక రోహిణి నువ్వు కూడా వస్తున్నావా? అదేంటమ్మా మావయ్య రాకుండా ఎలా, పదండి మీరు కూడా వెళ్దురా అని అందరూ కూడా ఊర్లోకి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడే ఒక ఆవిడ మాణిక్యాన్ని చూస్తుంది. ఇక వెంటనే కోపంతో మాణిక్యం మెడ పట్టుకొని, ఒరేయ్ నన్ను వదిలేసి నువ్వు ఇలా సూటు బుట్టు వేసుకొని తిరుగుతున్నావా, నువ్వు నా చేతిలో ఈరోజు చచ్చావురా అని వెనకాలనే, ఏం చేస్తున్నావు, ఆయన పట్టుకొని ఎన్ని మాటలంటున్నావేంటి, వదులు అని ప్రభావతి అంటుంది. ఏంటి వదిలేది, వీడికి నువ్వు సాక్ష్యమా ఏంటి, కొంప తీసి వీడు నిన్ను కూడా పెళ్లి చేసుకున్నాడా, ఓయ్ ఏమంటున్నావు నువ్వు అని వెనకాలనే ఇక బాలు, హలో ఆమా మా అమ్మావతి, మా నాన్నకి భార్య, ఈ ముగ్గురు కొడుకులకి తల్లి, అలాగే ఇంకొక అమ్మాయి కూడా ఉంది, ఆమెను పట్టుకుని అలా మాట్లాడుతున్నావేంటి, ఇంతకీ ఈ పొట్టమాణిక్యం నీకు తెలుసా? తెలియడమేంటి, వీడు నా భర్త, నన్ను వదిలేసి ఊర్లో వేషవేషాల కోసం వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఇలా సూటు బుట్టు వేసుకొని ఇక్కడికి వచ్చాడు, చెప్పరా నన్ను ఎందుకు వదిలేసావు అని గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. రోహిణి దొరికిపోయానని టెన్షన్ పడుతూ ఉంటే ఇక మాణిక్యం, ఒసి అనవసరంగా వచ్చి గొడవ చేయకే, ఇక్కడ కెమెరాలున్నాయి, నువ్వు గనక నన్ను ఇలా కొట్టి నా పర్ఫార్మెన్స్ని నాశనం చేస్తే రాజమౌళి గారు మహేష్ బాబు సినిమాలో నాకు అవకాశం ఇవ్వరు, వీళ్ళందరికీ అవకాశం వస్తుంది, వదిలేవే నన్ను అని వెనకాలే అందరూ, ఏంటి మేము మహేష్ బాబు సినిమాలో అవకాశం కోసం నటిస్తున్నామా అని బాలు అంటాడు. అవును కదా, మీరందరూ బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, నేను చేయకపోతే నాకు సెలక్షన్ అవ్వదు కదా అని వెనకాలనే రోహిణి భయపడిపోతుంది. ఇక ప్రభావతి, ఏంటమ్మా రోహిణి మీ మామ ఇలా మాట్లాడుతున్నాడు అర్థం కాకుండా అని వెనకాలనే ఇక సత్యం, మీరందరూ ఆగండి, నువ్వు చెప్పు, నిజంగా నువ్వు మలేషియా నుంచి వచ్చావా? లేదు సార్, ఈ అమ్మాయి ఆడిషన్స్ రాజమౌళి గారి సినిమా అని ఇలా మలేషియా నుంచి వచ్చానని నాటకమాడమంటే మాట్లాడాను. అలాగే ఈ బ్రేస్లెట్ బట్టలు వీళ్ళ ఆయనకి ఇవ్వమని చెప్తే ఇచ్చాను, అంతే, ఇది జరిగింది అని అంటాడు. ఒక్కసారిగా అదంతా విన్న ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక రోహిణి చంప పగలగొడుతుంది. ఇక బాలు అయితే అమ్మో అమ్మో, ఈ పార్లరమ్మ ఈ లక్షలు మింగేసినాడు కంటే దారుణం అనమాట. ఇంతమందిని ఇంత ఇంత దారుణంగా మోసం చేస్తుందా? నిజంగా ఈ పార్లరమ్మ ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం అని అంటూ ఉంటే ఇక మీనా, మీరాగండి, రోహిణి ఎందుకు నువ్వు ఇంతమందిని ఇలా చీట్ చేసావు అని వెనకాలనే ఇక శృతి, నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను, ఇతను వచ్చినప్పటి నుంచి మలేషియా ఇది అంటున్నాడు తప్ప ఒక్కటి కూడా కరెక్ట్గా చెప్పట్లేదు. అలాగే రోహిణి కూడా ఎప్పుడు వాళ్ళ మావయ్య కోసం ఆ డాడీ కోసం అడిగినా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటుంది. రోహిణి ఏంటిదంతా అని వెనకాలనే ఇక రోహిణి బాబోయ్ అడ్డంగా దొరికిపోయాను అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక ప్రభావతి చెప్తావా లేదా మాట్లాడవేంటి అని అరుస్తూ ఉంటే, ఆంటీ నన్ను క్షమించండి, మీరు ప్రతిసారి మా పేరెంట్స్ కోసం అడుగుతున్నారని నేనే ఇలా ఆయనకి డబ్బులు ఇచ్చి ఇలా నటించమని చెప్పాను. మీరందరూ అనుకుంటున్నట్టు మా నాన్న మలేషియాలో లేడు, అసలు నాకు మా నాన్నే లేడు, పుట్టగానే మా నాన్న చనిపోయాడు, నాకు ఏ ఆస్తి లేదాంటీ. అలా చెప్పకపోతే మీరు మనోజ్తో నా పెళ్లి చేయరని నేనే మీ దగ్గర కోటీశ్వర్లాన్నని బిల్డప్లు ఇచ్చాను, అంతే తప్ప నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అని అంటుంది. ఆ మాట విన్న ప్రభావతి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.